ఈరోజు మన సీనియర్ లీడర్ అయినటువంటి సభావత్ సోమ్లా నాయక్ గారి మన ప్రభుత్వం గుర్తించి గిరిజన సలహా మండలిలో సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. చాలా సంతోషకరం, హర్షిస్తున్నాం మేమంతా బంజారాలంతా కూడా. ఈరోజు కదిరి బంజారా ఉద్యోగులు శ్రేయోభిలాషుల తరపున ఈ చిరు సత్కారం చేయాలనేటువంటి ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చాము. ముఖ్యంగా మన సభావత్ సోమ్లా నాయక్ మామ గారు 1983 పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశం పార్టీకి కష్టపడి పనిచేసి ఒక మంచి కార్యకర్తగా పేరు తెచ్చుకున్నారు. సుమారుగా 37, 38 సంవత్సరాలు ఒకే పార్టీలో ఉంటూ కార్యకర్తగా ఉంటూ ఎవరైనా సరే మన నియోజకవర్గంలో ఎవరైనా ఎమ్మెల్యేలు నిలబడితే వారికి సహకరిస్తూ ముందుకు పోయాడు. అతని యొక్క సేవలను గుర్తించి గౌరవనీయులు మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు యువనేత నారా లోకేష్ గారు మరియు మన నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు గుర్తించి అతనికి ఈ పదవి రావడానికి కృషి చేసినందుకు వారందరికీ కూడా కదిరి బంజారా ఉద్యోగుల తరపున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా మామగారైనటువంటి సోమ్లా నాయక్ గారు ఇంకా గొప్ప పదవులు, ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పేసి మేమంతా కూడా ఆశిస్తున్నాము. ఈరోజు కదిరి బంజారా ఉద్యోగులందరూ కలిసి ఈ సన్మానం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఉద్యోగస్తులు అయినటువంటి శ్రేయోభిలాషులు మరియు అందరూ కలిసి వచ్చాము. ముఖ్యంగా రవి నాయక్, నాగరాజు నాయక్, ఐసి బాలాజీ నాయక్, బాలు నాయక్ గారు అయిన బాలు నాయక్, నరసింహ నాయక్, శంకర్ నాయక్, శివ నాయక్, శంకర్ మరియు తిమ్మప్ప నాయక్ అందరూ కూడా వచ్చి సన్మానం చేస్తున్నారు. ఈ కదిరి బంజారా ఉద్యోగుల తరపున మా మామగారు అయినటువంటి సోమనాయక్కి ఇంకా పెద్ద పెద్ద పదవులు రావాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మేమందరము కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా మామకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై సేవాలాల్, జై జై సేవాలాల్.